హాయ్ ఫ్రెండ్స్, vinayakachavithi అనగానే మనకి ఏం గుర్తొస్తుంది? రకరకాల పిండి వంటలు, వినాయకుడికి ప్రత్యేకమైన పూజలు, వ్రతాలు ఇవన్నీ చేసుకుంటూ ఉంటాం కదా. దీంతో పాటు ఎంటర్టైన్మెంట్ ఉంటే ఎలా ఉంటుంది? చాలా బాగుంటుంది కదా. అందుకే ఈరోజు మనం నాగారంలోని ఎస్వి శాంతినికేతన్ అపార్ట్మెంట్కి వచ్చేసాం. అక్కడ లేడీస్, పిల్లలు, జెంట్స్ అందరు ఉన్నారు. వాళ్ళందరూ చక్కగా వాళ్ళతో ఆటలు ఆడించి, పాటలు పాడిపించి మనం ఎంటర్టైన్ చేద్దాం. ఓకేనా? చలో. గణపతి మహారాజ్ చూడండి ఎంత అందంగా ముస్తాబు చేశారో ఆయన్ని. ఇక్కడ స్వామి వారికి పూజలు, వ్రతాలు అన్ని చాలా చక్కగా జరుగుతున్నట్టున్నాయి. మహిళలు కూడా అక్కడ స్తోత్రాలు అవన్నీ చదువుతున్నారు. ఒకసారి అక్కడికి వెళ్దాం.
అహో బల అహో బత మహాపాపం కర్తుం వ్యవసిత వ్యవసితా వయం యద్రాజ్య సుఖలోభేన.
రుద్ర టీవీ ప్రేక్షకుల కోసం ఒక శ్లోకం చదువుతారమ్మా?
ఓకే. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే.
చాలా బాగా చదివారు. Thank you so much. Hi అండి. హాయ్. మీ పేరు?
పార్వతి.
పార్వతి. మా కోసం ఏం చదవాలనుకుంటున్నారు?
ఒక శ్లోకం చదువుదాం.
ఓకే.
గురు బ్రహ్మ గురు విష్ణు గురుద్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
vinayakachavithi సంబరాల్లో భాగంగా మనల్ని ఎస్వి శాంతినికేతన్ అపార్ట్మెంట్ వాళ్ళు పిలిచారు కదా. ఇక్కడ పిల్లలందరూ చాలా అందంగా ముస్తాబయ్యారండి. అసలు ఎందుకు అంత ము- అందంగా ముస్తాబయ్యారు వాళ్ళ మాటల్లో అడిగి తెలుసుకుందాం. ఓకే. హాయ్.
హాయ్.
నీ పేరు?
నైనిక.
ఓకే. ఏం చేద్దాం అనుకుంటున్నావు?
డాన్స్, క్లాసికల్ డాన్స్ ఇక్కడ పర్ఫామ్ చేస్తున్నాం మేము.
ఓకే
ఇది ఫస్ట్ టైం నేను మా అపార్ట్మెంట్లో చేస్తున్నాను విత్ my friends.
Okay
నాకు చాలా హ్యాపీగా ఉంది, ఫస్ట్ టైం నేను ఇక్కడ చేస్తున్నాను కాబట్టి. అండ్ కొంచెం నర్వస్గా కూడా ఫీల్ అవుతున్నాను.
ఓకే, మీ గురువు గారి పేరేంటి?
Rani Priya ma'am.
Okay, నువ్వు వన్ ఇయర్ నుంచి నేర్చుకుంటున్నావు, first time.
Yes yes yeah first time చేస్తున్నాను.
ఓకే, నీ పేరు?
అభిజ్ఞ.
అభిజ్ఞ. నువ్వు ఎన్ని ఇయర్స్ నుంచి నేర్చుకుంటున్నావు?
Two years.
మీ గురువు గారి పేరు?
Ranipriya.
Okay, తను నీ ఫ్రెండా?
తిను నా సిస్టర్.
ఓకే సిస్టర్. నీ పేరేంటమ్మా?
జాన్వి.
జాన్వి. ఎంత క్యూట్ గా రెడీ అయ్యావు. నీ పేరు?
మనోజ్ఞ.
మనోజ్ఞ. ఓకే, నువ్వు ఏ సాంగ్ కి డాన్స్ చేద్దాం అనుకుంటున్నావు?
వినలో భాగ్యం.
వినరో భాగ్యం. ఓకే, నీ పేరు?
మనస్వి.
చాలా క్యూట్ గా ఉన్నావు నువ్వు, తెలుసా? నువ్వు ఏ సాంగ్ కి డాన్స్ చేస్తావు?
మూషిక వాహన.
మూషిక వాహన. ఓకే, ఏ సాంగ్?
మాది హరిహర గజముఖ.
ఓకే, చేస్తారా మరి?
యా.
Okay, start.
They తై the తై తత్ తై తత్ తత్ తాహ దత్తానుత కిన్న కిన్న దిక్కు తోంగ తోంగ నంగిట కిటతక నంగిట కిటతక నంగిట కిటతక ధింద నుత కిట్ట కిన్న తరి దిక్కు తో తోంగ తాహం దిత్తం ది కిట కిట ధి ది తాహ త త జంతరి కిటతక నంతరి కిటతక జంతరి కిటతక నంతరి కిటతక హరిహర గజముఖ విఘ్న వినాయక హరిహర గజముఖ విఘ్న వినాయక హరసుత సూర్యనుత గణపతి జయం జయం హరసుత సూరనుత గణపతి జయం జయం జ కిటనుతరికు ఝం కిన్న జ కిటనుతరికు ఝం కిన్న తడిక్ తడిక్ దేవర గణపతి జ కిటనుతరికు సేతుముని స్తుతి జ కిటనుతరికు గణపతి కౌత్వం కలుగు శుభాంతం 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 గణపతి కౌత్వం కలుగు శుభాంతం. దురుగుడుదాం దురుగుడుదై తక్కుడిక్కు తక్కిట్ట తత్తర్గడధి కిట్ట తక్క దిద్దిత్త.
నైస్, చాలా బాగా చేశారు.
Thank you.
ఇప్పుడు నెక్స్ట్ ఎవరు చేద్దాం అనుకుంటున్నారు?
నెక్స్ట్ వినరో భాగ్యం చేస్తాను.
రండి, వచ్చేయండి. మీరు వినరో భాగ్యం సాంగ్ కి చేద్దాం అనుకుంటున్నారా? ఫస్ట్ టైమా స్టేజ్ పర్ఫార్మెన్స్? ఓకే, చక్కగా చేయండి మరి, ఓకేనా? All the best.
Om Namo Narayana. Om Namo Narayana.
Wow, చాలా చక్కగా చేశారు. ఇలాంటి స్టేజ్ పర్ఫార్మెన్సెస్ మీరు చాలా చాలా చేయాలి, ఓకేనా? Okay, all the best. Bye. Hi, నీ పేరు?
Hi. మనస్వి.
నువ్వు ఏ సాంగ్ కి డాన్స్ చేద్దాం అనుకుంటున్నావు?
అక్కడ.
మూషిక వాహన. ఓకే, చక్కగా చేయి. All the best.
మూషిక వాహన మోదక హస్త.
వావ్, మీరందరూ చాలా చక్కగా చేశారు.
Thank you.
ఇలాంటి మంచి మంచి ప్రోగ్రామ్స్ అన్ని మంచిగా చేయాలి మీరు, ఓకేనా? ఫ్యూచర్ లో.
Yeah.
Okay, thank you. ఇప్పుడు ఇంకా గేమ్స్ లోకి వెళ్ళిపోదామా?
Yeah.
Okay, చలో. హాయ్ అండి, మీ పేరు?
హాయ్ అండి. శారద అండి.
ఓకే, మీ పేరు?
Pavani.
మీరిద్దరు గేమ్స్ ఆడటానికి రెడీనా ఇప్పుడు? ఓకే, గేమ్ ఏంటో ఎక్స్ప్లెయిన్ చేస్తా మీకు. ఏం లేదండి, ఫస్ట్ ఈ కప్ తీసుకొని ఇలా పెట్టుకొని నడుచుకుంటూ వెళ్ళాలి అక్కడికి. నడుచుకుంటూ వెళ్ళి త్రీ టూ వన్ లాగా పై పైన పెట్టేసి ఒక పిరమిడ్ని పిరమిడ్ లాగా చేయాలన్నమాట ఇట్లా. ఓకే, మధ్యలో ఎక్కడైనా పడిపోయిందంటే మళ్ళీ ఫస్ట్ నుంచి రావాలి. ఓకే, అక్కడ పడిపోయినా కానీ మళ్ళీ ఇక్కడ నుంచి వచ్చి పెట్టాలి. ఓకే, చలో స్టార్ట్ చేద్దామా? ఓకే, కంగ్రాట్స్ అండి, చాలా చక్కగా అడిగి ఆడారు.
Thank you. Thank you.
మీకు మా రుద్ర టీవీ తరపున ఒక గిఫ్ట్ ఇస్తాం.
Thank you.
ఇది మా రుద్ర టీవీ తరపున ఒక చిన్న gift.
Thank you. Thank you so much.
Welcome. మీకు కూడా గిఫ్ట్ ఉంది. ఇది పార్టిసిపేషన్ గిఫ్ట్ మా రుద్ర టీవీ ఛానల్ తరపున.
Okay, thank you.
Welcome. Hi, నీ పేరేంటి?
Hi. Rohan.
Rohan. Okay, నీ పేరు?
Yash. Yash.
Okay, రెడీనా? గేమ్ ఆడేస్తారా? Okay, start. నేను గేమ్ ఎలా ఆడాలో చెప్పేస్తాను, ఓకేనా? ఫస్ట్ బెలూన్ ఊదేసి దీన్ని నింపేసేసి నోటితోనే తీసుకెళ్ళి అక్కడ పెట్టేయాలి. ఓకే, ఇగో చూపిస్తాను. అక్కడ పెట్టేసి ఇలా చేతితో పెట్టేయచ్చు. Okay, one two three go start.
Yes yes well done, చాలా బాగా ఆడావు. మనతో పాటు వైస్ ప్రెసిడెంట్ గారు ఉన్నారు, వారితో మాట్లాడదాం ఒకసారి. హాయ్ సార్, నమస్తే.
హాయ్ మేడం, నమస్తే మేడం.
మీరు ఇక్కడ వినాయకుడిని ఎన్ని ఇయర్స్ నుంచి పెడుతున్నారు?
ఫైవ్ ఇయర్స్ నుంచి మేడం.
ఫైవ్ ఇయర్స్ నుంచి పెడుతున్నారు. మరి దీనికి మొత్తం మీరే మనీ కలెక్ట్ చేస్తారా లేకపోతే బయట నుంచి ఏమైనా వస్తాయా?
లేదు మేడం, బయట నుంచి ఏం లేదు, అంతా సొసైటీ నుంచి వస్తుంది.
సొసైటీ నుంచి వస్తాయి. ఓకే. లడ్డు వేలం పాట ఎలా ఉంటుందండి ఇక్కడ?
ఫస్ట్ ఇయర్ కొంచెం స్లోగా ఉంది, తర్వాత నుంచి బాగానే ఉంది. లక్ష లక్ష దాకా పోతుంది మేడం.
ఎంత పోతుంది? పోతుంది. అన్నదానాలు కూడా అన్ని మీరే చూసుకుంటారా?
ఆ, మేమే చేసుకుంటాం మొత్తం.
ఓకే అండి, thank you. ఇప్పుడు పిల్లలు మంచిగా ఆడారు ఇక్కడ. విన్నర్స్ కి మీ చేత్తో మా రుద్ర ఛానల్ తరఫున గిఫ్ట్ ఇవ్వాలి, ఓకేనా?
ఓకే మేడం, ఓకే.
Thank you అండి. సొసైటీ ప్రెసిడెంట్ గారు అండ్ మెంబర్స్ మనతో పాటు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడదాం. హాయ్ సార్, నమస్తే.
హాయ్, నమస్కారం అండి.
మీ పేరేంటి సార్?
నా పేరు రాము.
ఓకే, మీ పేరు సార్?
శ్యామ్ సుందరాచారి.
ఓకే, మీరు ఇక్కడ వినాయకుడిని ఎన్ని ఇయర్స్ నుంచి పెడుతున్నారండి?
గత ఐదు సంవత్సరాల బట్టి జరుగుతుందండి వినాయక పూజ ఇక్కడ.
ఓకే
ఈ ఏడాదే ఈ పెండాలు ఓపెన్ చేయడం జరిగింది, ఈ పర్మనెంట్ స్ట్రక్చర్.
ఓకే ఓకే.
ఇది విశేషం, ఈ ఏడాది విశేషం అది.
లడ్డు స్పెషల్ ఎలా ఉంటుంది వేలం పాట?
ఆ, గత మూడేళ్ల మట్టి లక్ష రూపాయల పైనే పోతున్నదండి.
ఓకే
అంటే తొంభై ఫ్యామిలీస్ ఉన్నాయి ఇక్కడ, వన్ ల్యాక్ అబోవ్ వెళ్తున్నది.
ఓకే. ఆ ప్రసాదాన్ని బయట కూడా పంచుతారా లేకపోతే ఓన్లీ మీ సొసైటీ?
ఆ, వేలం పాడిన వాళ్ళు తప్పకుండా తొంభై ఫ్యామిలీస్కి వాళ్ళు పంచుతారు.
ఓకే, ఇంకా బయటకు వెళ్ళదు, ఓన్లీ ఇక్కడే.
ఇక్కడ బయట ఏం లేదు, with in Premise.
okay okay.
ఓకే, ఇంకేమైనా చెప్పాలనుకుంటున్నారా?
Nothing. It's a pleasure to participate in this show.
Okay okay, thank you sir. పిల్లలందరూ చక్కగా కూచిపూడి డాన్స్ చేశారు, చూసారు కదా మీరు. అందుకని వాళ్ళని కొంచెం ఎంకరేజ్ చేయడానికి మా రుద్ర ఛానల్ తరఫున కొన్ని బ్యూటిఫుల్ గిఫ్ట్స్ ఇద్దాం అనుకుంటున్నాం. అవి మీ చేత్తో ఇస్తే బాగుంటుందని అనుకుంటున్నాం.
So nice. Thank you so much. Thank you so తప్పకుండా, it's a pleasure.
ఇస్తారు కదా? Thank you.
Me Rudra channel వారికి మా హృదయపూర్వక అభినందనలు. మా ఓనర్స్ కూడా నైన్టీ మెంబర్స్ మ్యాక్సిమం ఆల్మోస్ట్ మంచిగా కోఆపరేషన్ చేస్తున్నారు, చేయాలని కూడా కోరుకుంటున్నాము. ఇదే మా
Okay, thank you so much sir. మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.
Okay madam.
Okay, thank you sir. Game అర్థమైంది కదా ఇద్దరికి? ఇక్కడ ఒక స్టెప్ లాగా వేసేసి దానిలో వేసేయాలి. ఓకేనా బాల్? ఓకే, నువ్వు కూడా రెడీనా? Okay, ready, one two three go start. Very good, nice. ఇదిగో తీసుకో, ఇక్కడ బాల్స్ తీసుకో. Five four three two one stop. One two three. Okay, very nice, చాలా బాగా ఆడావు నువ్వు. నువ్వు ఎన్ని బాల్స్ వేసావో తెలుసా? వన్ టూ, టూ బాల్స్ వేసావు. ఎవరు విన్నరు? ఇద్దరు విన్నర్స్. ఓకేనా? కంగ్రాచులేషన్స్ ఇద్దరికి. క్లాప్స్ కొట్టండి.
Mayank four balls వేసాడు, అద్విత్ రెడ్డి ఏమో త్రీ బాల్స్ వేసాడు. Okay, congratulations both of you. Ready, one two three go start. Three two one stop. Nihasvi two balls వేసింది, Yashika zero. Okay, congratulations both of you. Claps. Ready, one two three go start. Three two one stop. Ayansh five balls వేసాడు, నైషిక నైషిక జీరో. కంగ్రాచులేషన్స్, విన్నర్ నువ్వే, నువ్వు కూడా విన్నరే. ఓకే.
Okay, ready, one two three go start. Time up. Ready, one two three go start.
Make in India.
నాగారంలోని SV Shantiniketan అపార్ట్మెంట్లో vinayakachavithi సంబరాలు చాలా అద్భుతంగా జరిగాయి కదండి. మరో ఎపిసోడ్ లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు చూస్తూనే ఉండండి Rudra T V. Like, share, subscribe.
Like, share, subscribe.